అందరికీ నమస్తే అండి. సారీ, యాక్చువల్లీ వీడియో చేయడం నాది లేట్ అయింది. ఎందుకంటే నేను దాదాపుగా ఒక 10 సార్లు చూసుంటా ఆ టైటిల్ గ్లింప్స్. నిన్న వారణాసి సినిమా టైటిల్ గ్లింప్స్ రిలీజ్ చేశారు కదా, 3 నిమిషాల 6 సెకండ్లు ఎంతో ఉంది. ఆద్యంతం అద్భుతం. ప్రతి సెకను, ప్రతి మిల్లీ సెకను అది ఇంపార్టెంటే, ఏది మనం మిస్ చేయడానికి లేదు. ఆ గ్లింప్స్లో, ఆ 3 నిమిషాల గ్లింప్స్లో అందరూ అనుకుంటారు కేవలం పేరు రిలీజ్ చేయడానికి లేదా హీరో క్యారెక్టర్, హీరో పేరు చెప్పడానికి మాత్రమే దాన్ని రిలీజ్ చేశారని. కానీ రాజమౌళి గారు చెప్పాల్సిన కథ దానిలో చెప్పేశారు. ఈ కథలో, ఈ సినిమాలో తను ఏ ఏ అంశాలు కవర్ చేయబోతున్నారు అనేది చెప్పేశారు. 512 CE మొదలుకొని 2027 వరకు Varanasi connecting to the world అనే పేరుతో రాబోతున్న ఈ సినిమాలో సైన్స్ ఫిక్షన్ ఉంది, యాక్షన్ అడ్వెంచర్ ఉంది, యాస్ట్రాయిడ్ ఉంది, టైం ట్రావెల్ ఉంది, హిస్టరీ ఉంది. ఇలా అనేక అంశాలు కవర్ చేశారు. అన్ని అంశాలు కవర్ చేస్తూ ఆ 3 నిమిషాల గ్లింప్స్ రిలీజ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈ సినిమా ఒక పార్ట్గా తీస్తారా, 2 పార్ట్లుగా తీస్తారా అనేది మనం చెప్పలేం, కానీ ఆద్యంతం అద్భుతంగా ఉందన్నమాట. అంతెందుకు, ఆ సినిమా పేరులో చూడండి, వారణాసి అనే లోగోలోనే చూడండి, ఆ లోగో డిజైను వారణాసి అని పేరు ఇచ్చారు, పైన ఒక యారో మార్క్ ఇచ్చారు, ఈ చివరి వి నుంచి ఆ చివరి ఏ మీద జెండాలు పెట్టారు. అంటే ఒక చోట వారణాసి కాశీ, మరో చోట అయోధ్యను కలిపేలాగా ఇచ్చారు. ప్లస్ పేరు చూస్తే వారణాసి బిలాంగ్స్ టు కాశీ విశ్వనాథుని టెంపుల్ కదా, వారణాసి అంటే మనకు అదే గుర్తు వస్తుంది ఫస్ట్. కానీ అందులో శ్రీరాముడి క్యారెక్టర్ మహేష్ బాబు గారు కాసేపు శ్రీరాముడి పాత్ర కూడా కనిపిస్తారని రాజమౌళి గారు నిన్న రివీల్ చేశారు. సో ఆ టైటిల్ లోగోలో చూసినా, ఆ 3 నిమిషాల గ్లింప్స్లో చూసినా, మహేష్ బాబు ఎంట్రీ చూసినా, రాజమౌళి స్పీచ్ చూసినా, విజయేంద్ర ప్రసాద్ గారు చెప్పింద ఒక అరగంట పాటు సినిమాలో ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ ఉంటుంది, అందులో మహేష్ బాబు ఉగ్రరూపం ప్రదర్శించాడు, విశ్వరూపం ప్రదర్శించాడు అని చెప్పారు. సో ఇది మొత్తం చూస్తే సినిమా మీద విపరీతమైన అంచనాలు పెరిగిపోయాయి. సాధారణంగా మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, రాజమౌళి గారి దగ్గర నుంచి పేరు రిలీజ్ చేసినా, క్యారెక్టర్ రిలీజ్ అయినా, లేదా ట్రైలర్ రిలీజ్ అయినా, టీజర్ రిలీజ్ అయినా, పాట రిలీజ్ అయినా, ఏమి రిలీజ్ అయినా సరే ఖచ్చితంగా దాన్ని ఎంచడానికి, దాన్ని ట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉంటారు చాలామంది. కాపీ పేస్ట్ ఎక్కడో హాలీవుడ్ నుంచి ఈయన కాపీ చేస్తే తెచ్చాడని చెప్పి ఇమీడియట్గా ట్రోల్ చేసేస్తారు. రిలీజ్ చేసిన గంటలోనే నెగిటివ్ ట్రోల్స్ వచ్చేస్తాయి. కానీ ఫస్ట్ టైం రాజమౌళి గారి ఇన్నేళ్ల సినీ చరిత్రలో ఫస్ట్ టైం ఆయన ఒక టైటిల్ గ్లింప్స్ రిలీజ్ చేసిన తర్వాత ట్రోల్స్ రాలేదు. ఎందుకంటే అది చూసిన ప్రతి ఒక్కరికి బుర్రకు పదునెక్కుతుంది, మైండ్కి పని పెడుతుంది. అరే ఏంటిది, 512 CE ఏంటి, 2027 ఏంటి, మధ్యలో శ్రీరాముడు ఏంటి, ఈ పాత్రలేంటి, రుద్ర హీరో క్యారెక్టర్ పేరు రుద్ర ఏంటి, విలన్ క్యారెక్టర్ పేరు కుంభ ఏంటి, హీరోయిన్ మందాకిని ఏంటి, ఇవన్నీ ఎక్కడ కనెక్ట్ అవుతున్నాయి? అసలు ఇదే స్టోరీ? టైం ట్రావెల్ స్టోరీనా, యాక్షన్ అడ్వెంచర్ స్టోరీనా, సైన్స్ ఫ్రిక్షనా, ఆస్ట్రాయిడ్సా, ఏంటిది? సో అంటే చూసే వాళ్ళ బుర్రకు పదును పెట్టేశాడు రాజమౌళి గారు. సో వాళ్ళ బుర్రకు పదును పెట్టే క్రమంలో ట్రోల్ చేయడం మర్చిపోయారు. ట్రోల్ చేయడానికి కూడా అక్కడ మెటీరియల్ ఏమీ లేదు, అక్కడ ట్రోల్ చేసే మెటీరియల్ లేదు. అన్నిటికీ మించి లాస్ట్లో మహేష్ బాబు ఎంట్రన్స్, ఎద్దు మీద స్వారీ చేస్తూ మహేష్ బాబు రావడం గూజ్ బంప్స్ అనమాట. మహేష్ బాబు ఫ్యాన్స్కే కాకుండా చాలామందికి గూజ్ బంప్స్ వచ్చే సీన్ అది. అది ఒక ఎత్తు అయితే అందులో విజయేంద్ర ప్రసాద్ గారి speech, Mahesh Babu speech, Rajamouli speech, వీళ్ళందరి స్పీచ్ చూస్తే మనకు అర్థమవుతుంది. మహేష్ బాబు గారేమో తన లైఫ్ టైం మొత్తం మీద ఇటువంటి సినిమా ఒక్కసారే వస్తుంది, అదే ఇది, సో నేను ఎంత పెట్టాలో అంత పెడతాను, ఎంత కష్టపడాలో అంత కష్టపడతానని మహేష్ బాబు చెప్పారు. రాజమౌళి కూడా ఆల్మోస్ట్ అదే చెప్పారు, ఈ సినిమా కోసం ఎంత కష్టపడింది, ఎంత ప్లాన్ చేసింది చెప్పారు. సో ఆల్రెడీ ఈ సినిమా షూటింగ్ ప్రీ పోస్ట్ ఏమంటారు దాన్ని, ప్రీ ప్రొడక్షన్ వర్క్సే దాదాపుగా 2 ఏళ్ళు పట్టాయి. అంటే స్టోరీ స్క్రిప్ట్ రెడీ చేయడము, లొకేషన్స్ చూడడము, క్యాస్ట్ అండ్ క్రూని తీసుకోవడము, ఇది బడ్జెట్ రెడీ చేసుకుని అంతా దాదాపుగా ఏడాదిన్నర నుంచి 2 ఏళ్ళు పట్టింది ఈ సినిమాకి. సో షూటింగ్ మొదలయ్యి <clears throat> ఒక 10 నెలలు అనుకుంటా అయింది. ఆల్మోస్ట్ కొంత పార్ట్ షూట్ చేశారు. ఇప్పుడు <clears throat> character names బయటకు వచ్చాయి, అండ్ టైటిల్ బయటకు వచ్చింది, గ్లిమ్స్ బయటకు వచ్చింది. మేబీ ఇక ప్రతి 2-3 నెలలకు ఒక అప్డేట్ ఉంటూనే ఉంటుంది సినిమా నుంచి. ప్రతి 2 లేదా 3 నెలలకి ఒక అప్డేట్ వస్తూనే ఉంటుంది. సో 2027 సమ్మర్ అంటే దాదాపుగా ఇంకొక ఏడాదిన్నర టైం ఉంది, ఇంకొక 18 నెలల టైం ఉంది. ఈ 18 నెలల్లో ఇంకా అనేక ఈవెంట్లు నీళ్ళు నిర్వహిస్తారు. ఎందుకంటే టైటిల్ రిలీజ్ ఈవెంటే ఇంత గ్రాండ్గా ప్లాన్ చేశారు అంటే, అంత భారీగా ఖర్చు పెట్టి అంత ఈవెంట్ చేశారు అంటే అదేదో ప్రీ రిలీజ్ వేడుకగానో లేదా సక్సెస్ మీట్గానో కాదు, జస్ట్ టైటిల్ రిలీజ్గా అంత చేశారు అంటే చాలామంది ఆశ్చర్యపోయారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని. ఏమంటే ఆ సినిమా బడ్జెట్ 1200 కోట్లు అండి. 1200 కోట్లు పెట్టి తీస్తున్న సినిమాకి ఆ మాత్రం హైప్ ఇవ్వకపోతే ఎలా, ఆ మాత్రం సీన్ చేయకపోతే ఎలా, ఆ మాత్రం హడావిడి రిలీజ్ చేయకపోతే ఎలా? సో అందుకే దానికి తగ్గట్టే జరిగింది. సో ఓవరాల్గా నిన్న ఈ టైటిల్ ఆవిష్కరణ ఇదంతా చూస్తే మాత్రం, నిన్న మీటింగ్ చూస్తే మాత్రం సినిమాలో ఏదో పెద్ద విషయమే దాగి ఉంది. రాజమౌళి గారి బుర్ర, విజయేంద్ర ప్రసాద్ గారి రచన, మహేష్ బాబు గారి యాక్షన్ నటన, ప్లస్ పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా మంచి యాక్టర్, గొప్ప నటుడు అతను. మనం అయ్యప్పన్ కోశియంలో అందులో అది చూసుకున్నా, లేదంటే the goat life చూసుకున్నా అతను నటన విశ్వరూపం అనమాట, అద్భుతమైన నటుడు అతను. అతను కుంభ పాత్రలో వచ్చినప్పుడు అతను ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పుడు చాలామంది ట్రోల్ చేశారు, కుంభ పాత్ర ఏది 24 సినిమాలో సూర్య పాత్రను పోలు ఉంది అని. కానీ ప్రతిదానికి అర్థం ఉంటుంది. రాజమౌళి ఒకటికి రెండు సార్లు జక్కన్నా అని ఎందుకంటారు, అతనికి చెక్కుతాడు, చెక్కుతూనే ఉంటాడు, చెక్కుతూనే ఉంటాడు. ఒక దశలో కాంప్రమైజ్ అవ్వడు. 99.99% చేసిన అంత శాతం పెర్ఫెక్షన్ ఉండి 0.01% పెర్ఫెక్షన్ మిస్ అయినా ఆయన కాంప్రమైజ్ అవ్వడు. 100కి 100% పెర్ఫెక్షన్ ఉంటేనే, అవసరమైతే బడ్జెట్ ఎక్స్ట్రా పెట్టు, అవసరమైతే వేరే వాళ్ళని తీసుకో, ఎక్కడ నిపుణులు ఉంటూ వాళ్ళని తెచ్చుకో, కానీ నాకు 100కి 100% పెర్ఫెక్షన్ కావాలి. అది నటనైనా విఎఫ్ఎక్స్ అయినా ఏదైనా సరే ఆ టైప్ రాజమౌళి. అందుకే ఆయన సినిమాలు లేట్ అవుతాయి, లేట్ అయినా దానికి తగ్గట్టే రిజల్ట్ ఉంటుంది. సో రాజమౌళి గారి ఈ సినిమా 1200 కోట్ల బడ్జెట్ అంటే భారతదేశంలో ఇప్పుడు వరకు ఇంత బడ్జెట్తో ఏ సినిమా కూడా రాలేదు. సో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల కోట్లు కలెక్ట్ చేస్తుంది అనేది ఆల్రెడీ రకరకాల అంచనాలు, ఊహాగానాలు నెలకొన్నాయి. అయితే ఎప్పుడు 2027 నాటి లెక్క చూడాలి, ఈలోగా ఎన్ని మార్పులు జరుగుతాయి, ఏం జరుగుతాయని చూడాలి. సో ఓవరాల్గా ఈ టైటిల్ గ్లింప్స్ ఎలా ఉంది అనేది మీ ఉద్దేశం ఏంటి, మీ ఒపీనియన్ ఏంటి, మీకేం అర్థమైంది అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో అనాలిసిస్ నచ్చితే మాత్రం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి. ఇక కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా laddupallem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే ఒక 15 మంది మహిళలు ప్రొఫెషనల్గా ట్రైనింగ్ తీసుకొని, మిల్లెట్ రీసెర్చ్ సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని వీళ్ళు మిల్లెట్స్తోనూ అండ్ డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ సీడ్స్తోనూ రకరకాల ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తున్నారు. అందులో లడ్డూలు మెయిన్, దాదాపుగా ఒక 20 రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి. వాటిలో ప్యూర్ సేంద్రీయ సేద్యం నుంచి పండించిన ఉత్పత్తులు plus pure ghee and jaggery powder, dry dates powder వాడి చేస్తారు. ఆరోగ్యానికి 100కి 100% మంచిది, ప్రయోజనకారి, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర లడ్డూలు. అలాగే మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. అలాగే వీళ్ళ దగ్గర బయట ఎక్కడ మీకు దొరకదు ABC powder, apple beetroot carrot powder ఉంటుంది and amla beetroot carrot powder కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. And dry dates powder, protein powder. పిల్లలకు మీరు హార్లిక్స్, బూస్ట్, బోర్న్విటా ఇచ్చాకంటే ఇటువంటి పౌడర్స్ ఇవ్వడం మంచిది. అలాగే పెద్దోళ్ళకి మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే జామాకు పొడి, మునగాకు పొడి, ప్రోటీన్ కారపొడి, ఇలా భిన్నమైన పొళ్ళు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే veg and non veg pickles కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఏం కావాలన్నా వీళ్ళ ఆర్డర్ చేసుకోండి. 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అది ఆర్డర్ చేసుకోండి, లేదా laddupallem.com site visit చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you very much.